ఈ జిల్లాలో కాదు, రాష్ట్రంలో డీసిల్టేషన్ పాయింట్ కాకుండా ఎక్కడా ఎత్తడానికి లేదు. కానీ ఇటు కూటమి అని పేరు చెప్పి మా ఆమదాలవలస నియోజకవర్గంలో అయితే గతంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఇసుక రీచుల్లో ఉన్నారో ఇప్పుడు అదే వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ కలిసి దోచుకుంటున్నారు. ఇక్కడ మామ మేనల్లుళ్ళు అనేది అందరూ ఆడే మాట అయితే ఇక్కడ కలిసి అంటే గతంలో ఏదైతే ఇసుక ర్యాంపులు నడిపారో వాళ్ళకి ఇప్పుడున్న ఎమ్మెల్యే కోన రవికుమార్కి ఎంత ఇవ్వాలో తెలుసు నెలకి. ఇప్పుడు నడుపుతున్న వాళ్ళకి తమ్మినేని సీతారాంకి ఎంత ఇవ్వాలో తెలుసు. వీళ్ళిద్దరికీ తెలిసిన వ్యక్తులే నాడు నేడు అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన స్కూళ్ళు కాదు, నాడు ఇసుక దందా నేడు ఇసుక దందా ఆమదాలవలస నియోజకవర్గంలో ఒకరే చేస్తున్నారు. దయచేసి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు దృష్టి పెట్టి, అయ్యా ఎక్కడ చేస్తున్నది కూటమి ప్రభుత్వం కాదు, లోకల్ నాయకులు కాదు, నాడు నేడు చేస్తున్నది ఒకరే, నాడు నేడు పంచుతున్నది ఆ ఇద్దరికే. దయచేసి తమ్మినేని సీతారాం, కోన రవికుమార్కే వాటాలు. గతంలో ఎవరైతే ఇసుక రీచ్లు నడిపారో వాళ్ళే ఇప్పుడు నడుపుతున్నారు. వేలాది వేలాది టన్నులు, వేలాది లారీలు, రోజుకి వందలాది లారీలు దాటి వెళ్ళిపోతున్నాయి. ఏ ఊరు రోడ్లు పాడైపోతున్నాయి, గుంతలు కప్పుతామన్నారు, కప్పిన గుంతలు మళ్ళీ గుంతలు అయిపోతున్నాయి, రోడ్లు వేస్తే రోడ్లు పాడైపోతున్నాయి. ప్రజలు కట్టిన పన్నులు ఇటు వాటర్ పన్నుల ద్వారా వస్తే నా రైతులకు నీరు ఇవ్వాల్సిన నదుల్ని డీసిల్టేషన్ పేర్లు చెప్పేసి, రీచ్ల పేర్లు చెప్పేసి ఇసుకని దోచుకొని అమ్ముకుంటుంటే తిరిగి అడిగిన నాలాంటి వాడిపై చంపడానికి చూస్తుంటే ఈ శ్రీకాకుళం జిల్లా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లట్లేదా? లేదు లంచాల ముసుగులో ఈ జిల్లా అధికారులు అందరూ ఈ ఇసుక దందాకి సహకరిస్తున్నారా అనేది తేలాల్సి ఉంది. దీని మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తాము. ఇప్పటి వరకు ఎత్తిన ఇసుక ఫొటోస్, వీడియోస్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ ఇసుక రీచ్ల్లో ఎవరైతే దోచుకున్నారో ఇటువంటి వ్యక్తులు అందరూ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే రేపు వరద వస్తుంది, గోతులు కప్పులు అనుకుంటున్నారు. కానీ ప్రతి క్షణం అనుక్షణం మీరేమేం చేస్తున్నారో మీ నీడను కూడా ఫాలో చేసి ప్రతి ఒక్క రీచ్లో జరిగిన అవినీతి రోజు వెళ్తున్న లారీల నుంచి అన్ని మీద అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు కాకపోతే supreme court, national green tribunal ఆశించైనా సరే ఆశ్రయించి దీని మీద చర్యలు తీసుకునేంత వరకు మరిన్ని దాడులు నా మీద చేసినా నేను పోరాడుతూనే ఉన్నాను. దయచేసి ఈ వీడియో చూసిన అందరూ కూడా దీన్ని షేర్ చేసి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఇటువంటి ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకులు వేల కోట్లు వందల కోట్లు దోచుకోవడానికి కాదు, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ప్రజలకు అందేలా చేయాలి తప్ప ఈ కోటాను కోట్లు దోచుకుంటుంటే మనం కళ్ళు మూసుకొని స్థానికులు, ప్రజలు, ఓటర్లు ఉన్నన్నాళ్ళు పరిస్థితులు ఇలాగే ఉంటాయని తెలియజేసుకుంటూ సనపల సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం. సనపల సురేష్ కుమార్, ఆమదాల.